Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. మా ఛానల్కి సంబంధించినటువంటి మరిన్ని వివరాలకై డిస్క్రిప్షన్లోని లింక్ను క్లిక్ చేయగలరు. ఈరోజు మనం చాలామంది మైగ్రేన్ పార్శ్వపు తలనొప్పితో బాధపడుతూ ఉన్నామని, దీనికి వర్క్ టెన్షన్స్ కానివ్వండి, వేరే ఇంకే ఇతర కారణాలైనా కావచ్చు. అయితే ఎవరైనా సరే ఈ మైగ్రేన్ తలనొప్పితో బాధపడుతూ ఉన్నట్లయితే ఎన్ని రకాల మెడిసిన్స్ వేసినా అది తాత్కాలికంగానే ఉపశమనం లభిస్తుంది, కానీ పూర్తి ఉపశమనాన్ని కలిగించవు. అయితే నాటు వైద్యంలో మనము ఈ చిట్కాలను ఫాలో అవ్వడం ద్వారా, అంటే రెగ్యులర్గా చిట్కాలు వాడడం వల్ల ఈ మైగ్రేన్ తలనొప్పిని పూర్తిగా తగ్గించే అవకాశం ఉంది. సో ఆ చిట్కా ఏంటి అనేది ఈరోజు మనం తెలుసుకుందాము. ఆ చిట్కా వచ్చేసి మీరు ఇప్పుడు చూస్తున్నది పోకబంతి. దాదాపుగా పోకబంతి చెట్లు అందరికీ తెలుసు. ఈ చిన్న చిన్న ప్రదేశాల్లో లేదంటే పొలాల గట్ల మీద, పొదల దగ్గర పెరుగుతూ ఉంటుంది. ఈ పోకబంతి చెట్టు యొక్క ఆకుల్ని తీసుకొని రండి, ఓకేనా? పోకబంతి చెట్ల యొక్క ఆకుల్ని తీసుకొచ్చి ఈ ఆకుల్ని ఏం చేయాలంటే మెత్తగా దంచి రసం తీయండి, ఓకేనా? ఈ ఆకుల్ని దంచి మెత్తగా దంచి రసం తీసిన తర్వాత ఈ రసాన్ని కేవలం ఒక రెండు చుక్కల చొప్పున తీసుకొని, రెండు లేదా మూడు చుక్కల చొప్పున రెండు ముక్కు రంధ్రాలలో వేసి పీలుస్తూ ఉండాలి, ఓకేనా? అర్థమైంది కదా? ఇక్కడ తలకు రాయడం పట్టించడం ఏమీ కాదు. ముక్కు రంధ్రాలలో అంటే దీనికి ఉన్న దానికి సంబంధించినటువంటి ఈ అంటే గ్రహణలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ముక్కుకు సంబంధించి ఉంటాయి. సో అందుకని మనకు జలుబు చేసినప్పుడు కూడా హెడేక్ రావడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ పోకబంతి ఆకు రసాన్ని రెండు నుంచి మూడు చుక్కల చొప్పున రెండు ముక్కు రంధ్రాలలో వేసుకొని ప్రతిరోజు ఉదయము, అదేవిధంగా మీకు వీలుంటే రాత్రిపూట కూడా వేసుకొని పీలుస్తున్నట్లయితే క్రమక్రమంగా ఇలా చేస్తుంటే కేవలం పది నుంచి పదిహేను రోజుల్లోనే మీకు పార్శ్వపు తలనొప్పి కానివ్వండి, వేరే ఏ ఇతర తలనొప్పి అయినా సరే పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.